ఆగాగు.
ఆడపిల్ల చదువు ఇంటికి వెలుగు, ఆడపిల్ల చదువు ఇంటికి వెలుగు.
సందర్భంగా మన నెల్లూరు సిటీలో పిల్లలు పనికి వెళ్ళ బడికి వెళ్ళాలి, పెద్దలు పనికి వెళ్ళాలి అనే కార్యక్రమం మీద ఇప్పుడు ఈ యొక్క ర్యాలీ తీస్తున్నాం. పిల్లలందరూ కూడా బడికే వెళ్ళాలి, పెద్దలందరూ కూడా పనికి వెళ్ళాలి. ఇవాళ స్కూల్స్ ఇవాళ ఓపెనింగ్ సందర్భంగా ఇవాళ బడి బాట ఆ, పడుతున్నారు పిల్లలందరూ కూడా. ఈ సందర్భంగా అట్లాగే బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం కూడా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన నెల్లూరు సిటీలో మనం ఇవాళ అన్ని డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ కమిటీ మరియు కృష్ణ చైతన్య చైతన్య స్కూల్ కాలేజీ పిల్లలు, ఇంకా డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ కమిటీ సభ్యులు, ఇంకా labour department, police department, I C D S తదితర డిపార్ట్మెంట్లు అందరూ కూడా వారి యొక్క సహకారంతో మనం ఇవాళ ఈ ర్యాలీ కొనసాగిస్తున్నాము. అందరికీ ఇక్కడ మీ పార్టిసిపేట్ చేసిన మీ అందరికి కూడా ఇక్కడ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నమస్కారం.